Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఎప్పట్లాగే మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు రైల్వే డిపార్ట్మెంట్కి సంబంధించిన నోటిఫికేషన్, రైల్వే డిపార్ట్మెంట్లో 9000 పైగా ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ సంబంధించి full నోటిఫికేషన్ అనేది వచ్చింది. ఇటువంటి నోటిఫికేషన్ అనేది చాలా రోజుల తర్వాత వచ్చిన నోటిఫికేషన్ ఇది. సో రేపటి నుంచి ఆన్లైన్లో అప్లికేషన్ అనేది స్వీకరించబడుతున్నాయి. ఒకసారి ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం అనేది పొందవచ్చు. చూద్దాం నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. మనకు Government of India, Ministry of Railways, Railway Recruitment Boards ద్వారా మనకు నోటిఫికేషన్ విడుదలైంది. Detail centralised employment notice 2/2024 అని క్లియర్గా మెన్షన్ చేశారు. వీటికి సంబంధించి మనకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది స్వీకరిస్తున్నారు. ఇందులోపల grade 1 signal and various category of technician సంబంధించి గ్రేడ్ 3 కింద ఉన్నాయి. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది 9/3/2024 నుండి లాస్ట్ డేట్ వచ్చేసి 8/4/2024 ఉంది. సో ఆ లోపల అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సిగ్నల్ గ్రేడ్ టెక్నీషియన్ సంబంధించి గ్రేడ్ 1 కింద సో B1 medical standard ఉంది. 29,200 రూపాయల శాలరీ ఉంటుంది. 18 నుంచి 36 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. టోటల్ వేకెన్సీస్ వచ్చేసి 1092 అనేది సిగ్నల్ ఆపరేటర్ సంబంధించి ఇచ్చారు. టెక్నీషియన్ గ్రేడ్ 3 కింద మనకు 19,900 బేసిక్ శాలరీ తోటి 18 నుంచి 33 సంవత్సరాల ఏజ్ లిమిట్ ఇచ్చారు. 8,052 వేకెన్సీలు. మనకు మొత్తం 9,144 వేకెన్సీలకు సంబంధించిన నోటిఫికేషన్ ఇది. సో దానికి సంబంధించి మనకు నోటిఫికేషన్ అనేది క్లియర్గా రిలీజ్ చేయడం జరిగింది. దీనిలో ఇండియన్ సిటిజన్ ఎవరైనా అప్లికేషన్ చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు నార్మల్ కోర్స్ అయితే 18 నుంచి 33 సంవత్సరాలు ఇచ్చారు గ్రేడ్ 1కి సంబంధించి. గ్రేడ్ 3కి అయితే 30 సంవత్సరాలు ఇచ్చారు. సో వాళ్లకు 1/7/2024 ఏదైతే ఉందో ఆ లోపల ఆ ఏజ్కి సంబంధించి ఇచ్చారు. కేటగిరీ వైజ్గా ఏజ్ రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో ఆ రిలాక్సేషన్ ప్రకారం చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించి మనకు ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవడానికి 500 రూపాయల ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. దాని లోపల ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో 400 రూపాయలు రిటర్న్ అనేది మనకు రీఫండ్ అనేది బ్యాంకుకు వచ్చేస్తాయి. సో అదేవిధంగా SC, ST, ex service and female, transgender, economically backward classes, EWS వీళ్ళు ఎవరున్నా సరే వీళ్ళందరికీ సో ఫీజు 250 రూపాయలు ఉంటుంది. ఎగ్జామ్ రాస్తే వీళ్ళకి 250 రూపాయలు రిటర్న్ అనేది ఇస్తారు. దీనికి సంబంధించి మనకి ఎగ్జామ్ చూసుకున్నట్లయితే ముందుగా ఏ విధంగా సెలక్షన్ చేస్తారంటే ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అనేది ఉంటుంది, ఆన్లైన్లో టెస్ట్, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్, తర్వాత మెడికల్ ఎగ్జామినేషన్ అనేది ఉంటుంది. ఈ మూడు లెవెల్స్లో ముందుగా మనకు టెక్నీషియన్ గ్రేడ్ 1కి సంబంధించి సిగ్నల్ ఆపరేటర్ సంబంధించి చూసుకున్నట్టయితే మనకు సిబిటీకి వచ్చేసి 100 క్వశ్చన్లు వస్తాయి, 90 నిమిషాల టైం.
1/3 మార్క్ రాంగ్ ఆన్సర్కి నెగిటివ్ మార్కింగ్ అని ఉంటుంది. సిలబస్ వచ్చేసి మనకు general awareness, general intelligence and reasoning, basics of computer and applications, mathematics, basic science and engineering ఇచ్చారు. So tentative subject wise vacancies అంటే మనకు దాదాపుగా 100 క్వశ్చన్లు 100 మార్కులకు వస్తాయి. సో టెక్నీషియన్ గ్రేడ్ 3 కింద అయితే సేమ్ 90 నిమిషాలు 100 క్వశ్చన్లు, నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది. సిబిటి ఎగ్జామ్లో మనకు మ్యాథమెటిక్స్ ఉంటుంది, జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ ఉంటుంది, జనరల్ సైన్స్ ఉంటుంది, జనరల్ అవేర్నెస్ అనేది ఉంటుంది. 100 క్వశ్చన్లు 100 మార్కులకి ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. వన్ టైం రిజిస్ట్రేషన్ లాగా ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబర్ వీటి ద్వారా మనము రిజిస్ట్రేషన్ చేసుకొని అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. మనకు ఖచ్చితంగా passport size photograph, signature upload చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎస్సీ ఎస్టీ క్యాస్ట్ సర్టిఫికేట్స్ అయితే ఎస్సీ ఎస్టీ సర్టిఫికేట్స్, పీడబ్ల్యూడీ అయితే పీడబ్ల్యూడీ సర్టిఫికేట్. సో ఇవన్నీ మనము చేసుకోవాల్సి ఉంటుంది. మనకు సిఎస్సిస్ ద్వారా కానీ ఇంటర్నెట్ సెంటర్ ద్వారా కానీ మనం అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. మనకు వెబ్సైట్లు కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను. సికింద్రాబాద్లో కూడా మనకు చాలా 770 పైగా ఉద్యోగాలు ఉన్నాయి. సో వీటికి సంబంధించి మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ మనకు క్వశ్చన్స్ అనేది 13 రీజనల్ లాంగ్వేజ్, తెలుగులో కూడా పరీక్ష ఉంటుంది. సో తెలుగులో కూడా రాసుకోవచ్చు. వీటికి సంబంధించి ఎలిజిబిలిటీస్ కనుక చూసుకున్నట్లయితే మనకు టెక్నీషియన్ గ్రేడ్ సిగ్నల్ గ్రేడ్ 1కి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు bachelor science in physics, electronics, computer science, information technology, instrumentation from recognized university or BSc in a combination of any sub stream of basic streams, physics, electronics, computer science వాటికి సంబంధించి, లేదా 3 years diploma in engineering and above basics, లేదా డిగ్రీ ఇన్ ఇంజనీరింగ్ అనేది క్లియర్గా మెన్షన్ చేశారు. మిగిలిన అన్ని పోస్టులకి మనకు బ్లాక్ స్మిత్ కానీ, బ్రిడ్జ్ కానీ, సో క్యారేజ్ అండ్ వ్యాగన్ కానీ, క్రెయిన్ డ్రైవర్ కానీ, డీజిల్ మెకానిక్ కానీ, డీజిల్ ఎలక్ట్రికల్ మెకానిక్ కానీ, ఇవన్నిటికీ మనకు 10th క్లాస్తోని ఐటీఐతోని ఉన్నాయి. సో వాటికి సంబంధించి 10th and ITI కేటగిరీస్తోనే మనకు ఈ మిగిలిన అప్లికేషన్స్ అనేటివి ఉన్నాయి. సో దాదాపుగా మనకు అహ్మదాబాద్లో 761 ఉద్యోగాలు, అజ్మీర్ లోపల మనకు 522 వేకెన్సీలు, బెంగళూరు లోపల 142, భోపాల్ లోపల మనకు 452 వేకెన్సీలు ఉన్నాయి, భువనేశ్వర్లో 150 వేకెన్సీలు, బిలాస్పూర్లో 89, 861 ఉన్నాయి మనకు బిలాస్పూర్లో. అదేవిధంగా చండీగఢ్లో 111 ఉన్నాయి. చెన్నైలో మనకు 833 ఉద్యోగాలు ఉన్నాయి. గోరఖ్పూర్లో 205 ఉన్నాయి. గౌహతిలో 624 ఉన్నాయి. శ్రీనగర్లో 291, కోల్కతాలో 506, మాల్దాలో 275, ముంబైలో అత్యధికంగా మనకు 1284 ఉద్యోగాలు ఉన్నాయి. ముజఫర్ నగర్లో 113, పట్నా 221, ప్రయాగ్రాజ్లో 338, రాంచీలో 350, సికింద్రాబాద్లో మనకు దాదాపుగా 744 ఉద్యోగాలు అనేటివి ఉన్నాయి. సో వాటికి సంబంధించి చూసుకోవచ్చు. సిలిగురి, తిరువనంతపూర్ వీటిలో కూడా మనకు ఎక్కువ ఉద్యోగాలు ఉన్నాయి. వీటన్నిటికీ ఆన్లైన్లో అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. సో మీకు ఇంకెటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి అందిస్తాను. Thank you for watching. Please subscribe and all the best.